వికసిత్ భారత్ కార్యక్రమంలో భాగంగా కాచిగూడ నింబోలి అడ్డలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కేంద్ర మంత్రి kishan reddy పాల్గొన్నారు. telangana ప్రజలు కేంద్రంలో మళ్లీ మోదీ పాలన రావాలని కోరుకుంటున్నారని kishan reddy అన్నారు. కేంద్ర ప్రభుత్వ పథకాలను ఇంటింటికి చేర్చే లక్ష్యంతో చేపట్టిన వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో పాల్గొని విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. telangana లో అత్యధిక ఎంపీ సీట్లు గెలిపించాలని పిలుపునిచ్చారు. ముఖ్యంగా బ్యాంకు రుణాలపై లబ్ధిదారులకు అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. ప్రధానమంత్రి భారతీయ జన ఔషధి కేంద్రం, Aadhaar updation centre, health camp, ప్రధానమంత్రి ఉజ్వల యోజన, అటల్ పెన్షన్ యోజన తదితర స్టాల్స్ కు పెద్ద ఎత్తున జనం తరలివచ్చారు.
ఈ రకమైనటువంటి కార్యక్రమాలు దేశమంతా కూడా నిర్వహిస్తా ఉన్నాం. అందులో ఆధార్ కార్డు లేనటువంటి వాళ్ళు ఎవరు, అదేవిధంగా ఆయుష్మాన్ భారత్ కార్డు లేనటువంటి వాళ్ళు ఎవరు, లేక మరి హెల్త్కి సంబంధించినటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు, గ్యాస్ కనెక్షన్ లేనటువంటి వాళ్ళు ఎవరు, ఈ రకంగా తాత్కాలికంగా అక్కడికక్కడే అందరికీ దరఖాస్తులు ఇచ్చేటువంటి కార్యక్రమము మన ప్రియతమ ప్రధానమంత్రి narendra modi గారి ఆదేశాలతో ఈరోజు దేశమంతా కూడా నిర్వహిస్తా ఉన్నాం. మన hyderabad నగరంలో కూడా ఈ కార్యక్రమాలు గత 15వ తేదీ నుంచి కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ నెల అంటే జనవరి 25వ తేదీ వరకు కూడా ఈ కార్యక్రమాలు ఇదే విధంగా అన్ని బస్తీల్లో ఈ యొక్క narendra modi గారి గ్యారంటీ వ్యాన్ తో కలిసి తిరుగుతా ఉన్నాం. ఈరోజు మనకందరికి తెలుసు, narendra modi గారి నాయకత్వంలో అనేక రకాలుగా దేశం ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. దేశంలో అవినీతి తగ్గించాలి, ఏదైనా సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించిన నిధులు పేదవాళ్ళకు అందితే మధ్య దళారీ వ్యవస్థ ఉండకూడదనే ఉద్దేశంతో డిజిటల్ ట్రాన్సాక్షన్ బ్యాంకుల ద్వారా, క్రెడిట్ కార్డు ద్వారా, ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ద్వారా ఈరోజు పేదవాళ్లకు మరి అందాల్సినటువంటి 100కు 100% ప్రభుత్వ సహకారము వారికి అందించేటువంటి కార్యక్రమం కొనసాగిస్తుంది.
ప్రతి ఒక్కరు కూడా ఈ పథకాలు చెందాలనే ఉద్దేశంతో ఈ వికసిత్ భారత్ సంకల్ప యాత్ర చేయడం జరుగుతా ఉంది. దీంట్లో భాగంగా ఎస్బీఐ బ్యాంక్ ఆఫీసర్స్ మరి అలాగే వివిధ డిపార్ట్మెంట్లు వాళ్ళందరూ కూడా ఇక్కడ క్యాంపు ద్వారా ఇక్కడ ఏర్పాటు చేసి ప్రజలకు సేవలు అందిస్తా ఉన్నారు. దాంట్లో కొన్ని మనం మాట్లాడుకుంటూ కొన్ని చెప్పుకుంటే మరి ఇది విధంగా ఉజ్వల యోజన అనేది ఏదైతే ఒక గ్యాస్ స్కీమ్ ఉందో మరి మొత్తం దేశం అంతటా కూడా ఇప్పటి వరకు దాదాపు కోటి మహిళలకు పైగా ఈ గ్యాస్ కనెక్షన్ ఇవ్వడం జరిగింది కేంద్ర ప్రభుత్వం ద్వారా. అలాగే ముద్రా స్కీమ్స్, ముద్రా లోన్లు గురించి మనం చెప్పుకుంటే దాంట్లో 3 రకాల లోన్లు ఉన్నాయి. శిశు, కిషోర్, తరుణ్. ఒకటి 50,000 రూపాయలు సంబంధించింది, తర్వాత కిషోర్ 50,000 నుంచి 2 లక్షలకు సంబంధించింది, మళ్ళీ తరుణ్ అనేది 50,000 నుంచి 5 లక్షల పైకి సంబంధించింది. అలాగే ఆయుష్మాన్ భారత్ అని చెప్పేసి దాదాపు 18 ఏళ్ల నుంచి 59 ఏళ్ల వరకు కూడా భారతదేశంలో ప్రతి ఒక్కరికి దానికి అర్హులైన వారికి ఒక మెడికల్ స్కీమ్స్ 5 లక్షల వరకు వారికి రుణమాఫీ ఒక ఆయుష్మాన్ భారత్ లో చేయడం జరుగుతుంది. అలా చూసుకుంటే ఎన్నో దాదాపు 300 పైన స్కీమ్లు ఇవాళ పేద బడుగు బలహీన వర్గాలకు పేదలకు కేంద్ర ప్రభుత్వము 2014 తర్వాత చేయడం జరిగింది. అవన్నీ కూడా కింది స్థాయి వరకు అందరికీ చేరే విధంగా ఈ యొక్క వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ద్వారా ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. దాంట్లో మేము కూడా అందరం పాల్గొని ఇక్కడ వాలంటీర్ గా పనిచేస్తూ ఉన్నాము.